హాయ్ అండి, నమస్తే. ఈరోజు హోటల్ స్టైల్లో చపాతీ మెత్తగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బౌల్లో రెండు కప్పుల గోధుమ పిండిని జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకున్న గోధుమ పిండిలో ఒక కప్పు పాలు పోసుకొని అరకప్పు మజ్జిగ పోసుకొని బాగా కలుపుకోవాలి. నేను సాల్ట్ వేయటం మర్చిపోయాను కాబట్టి మీరు పిండిలోనే ముందుగానే వేసుకొని కలుపుకోండి. కొంచెం పిండి జారుగా అయిందనుకోండి, కొద్దిగా పిండి వేసి మళ్ళీ కలుపుకోండి. తగినంత సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని ముద్దలాగా చేసుకొని మూత పెట్టి ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పిండిని అద్దుకొని చపాతీలాగా చేసుకోవాలి. ముందుగా పొయ్యిని సిమ్లోనే పెట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత చపాతీని పెనం మీద వేసుకొని ఒకసారి రెండు వైపులా లైట్గా కాల్చుకున్న తర్వాత క్లాత్తో ఒత్తుతూ ఉండాలి. బాగా పొంగిన తర్వాత రెండు వైపులా కాల్చుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకో చపాతీని అదేవిధంగా చేసుకొని కొంచెం నెయ్యి వేసి రెండు చపాతీలకి రాసుకొని రోల్ లాగా చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత క్లాత్లో చుట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేస్తే చపాతీలు మెత్తగా ఉంటాయి, సాఫ్ట్గా కూడా ఉంటాయి. చల్లారిన తర్వాత కూడా మెత్తగానే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.